బ్రతుకులో గెలుపు జెండను, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
వచ్చింది వచ్చింది. అయ్యో అయ్యో, అది గడ్డ వచ్చింది కదా. నన్ను నన్ను అంటున్నా.
బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే నువ్వు ఎవడు ఇంత ఎనభై వేల పుస్తకాలు చదివి నువ్వు భారత రాజ్యాంగాన్ని మారావు. ఒక రాష్ట్ర విభజన జరగాలంటే మెజారిటీ వర్గాల అభిప్రాయం అవసరం లేదని చెప్పి ఆర్టికల్ త్రీ తీసుకొచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్.
కృతజ్ఞతలు. ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ మనం హుస్నాబాద్ నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. గత పది పదిహేను రోజుల నుంచి శక్తి వంచన రాజ్యాంగ పరిరక్షణ యాత్ర పేరు మీద నిర్వహిస్తున్నాం కాబట్టి దయచేసి.
ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గంలో కార్లతో యాత్ర చేయాలని చెప్పేసి గత పది రోజుల నుంచి చాలా అనేక రకాలుగా ఏడు మండలాల్లో అందరికీ మోటివేషన్ చేసుకుంటూ నాతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్పేల ప్రకాశ్ అన్న గారికి మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి తూముల సదానందం గారికి మరియు రాష్ట్ర కార్యదర్శి తొందూరు ఎల్లన్న గారికి మరియు సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి మేక రమేష్ అన్న గారికి మరియు నా తోటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి జై భీములు తెలియజేస్తూ మరియు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి జై భీములు తెలియజేస్తూ ఈరోజు ఎల్కతుర్తిలో మొదలైన యాత్ర నుంచి ఈ చివరి వరకు హుస్నాబాదు చౌరస్తా వరకు ఈ సభ వరకు అందరు కూడా హాజరైన ప్రతి ఒక్క మిత్రునికి, నా దళిత బహుజన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కొత్తకొండ తమ్ముడు డీజే తమ్మునికి ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తా ఉన్నాం. నిన్న ఈ టైంకు మాకు చాలా భయమేసింది, భోజనాలు ఎట్లా, కార్యక్రమం ఎట్లా సక్సెస్ అవుతుంది, డీజే పరిస్థితి ఎట్లా అని చెప్పేసి సతమతమవుతున్న సందర్భం నిన్న ఈ టైంకు. కానీ అందరి సహకారంతో ఈ రోజు మొదలుపెట్టిన యాత్ర నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలోనే తెలంగాణ అంబేద్కర్ ఆధ్వర్యంలో, అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలోనే అని చెప్పేసి నేను సగర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నా. దయచేసి అందరూ కూడా ఏకతాటిపై ఉండి అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని, మహనీయుల యొక్క సిద్ధాంతాన్ని మనం ముందు తీసుకోపోగలుగుతూనే రానున్న తరాలకు మన యొక్క రాజ్యాంగ ఫలాలను సంరక్షణగా అందియగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం వ్యవస్థలో ఈ పార్లమెంటరీ వ్యవస్థ నడుస్తున్న సందర్భంలో ఈ భారత రాజ్యాంగం ఇంత సంక్లిష్టంగా సబ్బండ వర్ణాలకు, సబ్బండ వర్గాల జాతులకు ఆమోదింపబడిన సందర్భంలో కూడా ఇలా అనేకమైనటువంటి మన మీద దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు, మనలా అవహేళన చేసే సందర్భాలు కూడా మనము చూస్తా ఉన్నాం. ఉత్తరప్రదేశ్లో అయితే చిన్న పిల్లల సైతం దాడులు చేస్తా ఉన్నారు. దయచేసి మిత్రులారా, భారత రాజ్యాంగం మీద ప్రమాదం ఉందని చెప్పేసి మనం అందరం గ్రహించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలము, అంబేద్కర్ వాదులమందరం కూడా ప్రతి ఒక్కరం కంకణబద్ధమై మన ఇళ్లలో అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టుకోవాలి. రానున్న తరాలకు మనం ఆ జ్ఞానాన్ని అందియాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దయచేసి మిత్రులారా, పాలకులు ఇలా రాజ్యం ప్రజలను పరిపాలిస్తున్నటువంటి పార్టీలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలకు ధ్వంసం జరిగితే ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావడం లేదు. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం జరిగిన వెంటనే వారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి ఈ సందర్భంగా ఇంత సమయం తీసుకొని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలంగాణ అంబేద్కర్ సంఘం పక్షాన తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన తొందూరి ఎల్లన్న గారికి ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.
సుధాకర్ గారు ప్రకారం ఈరోజు అమృతోత్సవాలు జరుగుతున్నాయి. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారత పార్లమెంటు భవనంలో, పాత భవనంలో కేంద్ర ప్రభుత్వం ఉభయ రాష్ట్రాలను సమావేశపరిచి ఈ అమృతోత్సవాలను నిర్వహిస్తున్నారు. మిగతా ఏ రాష్ట్రంలో కూడా, ఏ నియోజకవర్గంలో కూడా ఇవాళ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత రాజ్యాంగానికి ఒక ప్రమాదము జరుగుతుందనేటువంటి విషయాన్ని గ్రహించి అంబేద్కర్ సంఘం, అది రాష్ట్ర శాఖ, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని మండలు భారత పరిరక్షణ యాత్ర తీసుకోవడం అనేది నిజంగా మనస్ఫూర్తిగా నిర్వాహకులందరినీ కూడా నేను అభినందిస్తున్నా. ఒక ముప్పై నలభై ఏళ్ల కిందటి అంబేద్కర్ సంఘం ఆ లక్షణాలు కనబడతాయి, దీన్ని కనబడతాయి. దీన్ని ఇట్లనే కంటిన్యూ కూడా చేయాలని చెప్పి కూడా సోదరులకు నేను తెలియజేస్తున్నా. సోదరులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ సమాజంలో ఇప్పటికి కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళని, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్ళని, భారత రాజ్యాంగం ఆమోదించబడి అమృతోత్సవాలు జరుపుకుంటున్నారు. ఇప్పటికి కూడా ఈ సమాజం ఒక దౌర్భాగ్యం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికో ఒక దళిత జాతికో చెందినవాడని చెప్పి చాలా మంది విద్యావంతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళు కూడా అంబేద్కర్ ను ఒక జాతికి అంటగట్టడం అనేది అది పెద్ద దౌర్భాగ్యము. మరి వాళ్ళకు భారత రాజ్యాంగం అర్థమైతుందా? అసలు భారత రాజ్యాంగాన్ని చదివిర్రా? భారత రాజ్యాంగం గురించి వాళ్ళకు తెలుసా అనేటువంటిది మాత్రము ఈ సందర్భంగా నేను వాళ్ళకు ప్రశ్నిస్తున్నా. నిజంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళిత జాతికి చెందిన వాడైతే, ఇంతకుముందు మిత్రులు చెప్పిర్రు, కాలపాక రవీందర్ గారు చెప్పినట్టుగా భారతదేశంలో ఓటు హక్కు ఎవరికి ఉండాలని చెప్పి ఒక చర్చ జరిగినప్పుడు అప్పుడున్నటువంటి జాతీయ నాయకులలో హేమాహేమీలు ఒక నాయకుడేమో వంద ఎకరాలున్న భూస్వామికి మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పి అప్పటి ఒక భారత జాతీయోద్యమ నాయకుడు ఒక ఆయన చెప్తాడు. మరొక నాయకుడేమో ఎవరైతే డిగ్రీ చదువుతారో ఆ డిగ్రీ చదువుకున్నటువంటి విద్యావంతుడికి మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పి మరొక నాయకుడు చెప్తాడు. ఇంకొక నాయకుడు ఏమంటాడంటే ఎవరైతే ఈ దేశానికి ట్యాక్స్ కడతారో వారికి మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పి చెప్తారు. ఇదంతా గమనిస్తున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. తన వంతు వచ్చింది. తను మాట్లాడేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పి అడిగినప్పుడు కులాలతోని, మతాలతోని, అంతస్తులతోని, ఆస్తులతోని సంబంధం లేకుండా ఈ భారతదేశంలో పుట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి భారతీయుడికి ఓటు హక్కు ఉండాలని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు, మహాశక్తి, ఒక మార్గ, ఒక దిక్సూచి బాబాసాహెబ్ అంబేద్కర్. నేను ఇప్పుడు ఈ సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ దళితులే అని చెప్పి అనేటువంటి ఒక మూర్ఖులకు నేను అడుగుతున్నా, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితులకే ఓటు హక్కు కల్పించిందా? అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు వాడు రిక్షా తొక్కేవాడైనా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, భిక్షగాడైనా, కుబేరుడైనా అందరికీ ఓటు హక్కు ఉండాలని చెప్పి అన్నాడు. బాబాసాహెబు అందరి వాడా కాదా? భారతదేశం యొక్క హితము కోరిండా కోరలేదా? భారతదేశం యొక్క పార్లమెంటరీ వ్యవస్థ వర్ధిల్లాలని చెప్పి కోరుకున్నాడా లేడా అని చెప్పి గమనించాలి. మరొక గొప్ప విషయం బాబాసాహెబ్ అంబేద్కర్ విషయం లోపల, భారత రాజ్యాంగం విషయం లోపల ఒక గొప్ప విషయం ఏంటంటే, మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఒక సందర్భంలో ఒక మాట చెప్తుంది. ఆ యొక్క గుళ్ళకు పోతే ఆ గుడిలోకి ప్రవేశించడానికి నీకు అర్హత లేదు అని చెప్పి ఆ గుడి యొక్క పూజారులు ఆమె ప్రధానమంత్రి అయినప్పటికీ నువ్వు విధవరాలు కాబట్టి నువ్వు ఈ గుళ్ళోకి రావద్దని చెప్పి చెప్పినటువంటి సందర్భం. అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ బాధపడి తర్వాత ఏదైతే ఈ మనువాద బ్రాహ్మణ వర్గాలు నన్ను విధవరాలని చెప్పి గుళ్ళేకు రానియలేదు, కానీ ఏ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం విధవరాలైన నన్ను ఈ దేశానికి, భారతదేశానికి ప్రధానమంత్రిని చేసింది. ఆ పార్లమెంటులోకి నన్ను ప్రవేశించడానికి, ఆ పార్లమెంటుకు నన్ను నేను నాయకత్వం వహించడానికి భారత రాజ్యాంగమే గొప్పది. ఆ రాజ్యాంగమే నన్ను ఇవాళ ప్రధానమంత్రి చేసిందని చెప్పి ఇందిరాగాంధీ గారు చెప్పడం జరిగింది. మరి చెప్పండి, ఇక ఇందిరాగాంధీ గారు చెప్పినట్టుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక జాతి వాడేనా అని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ సమాజానికి ఒక ప్రశ్న వేస్తున్నాం.
ఎప్పుడున్నటువంటి ఐక్యరాజ్య సమితి దాని యొక్క సెక్రటరీ జనరల్ గుటెరస్, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఒక మాట అన్నాడు ఈ మధ్య కాలంలో పట్నే. ఆయన ప్రపంచ దేశాలందరికీ కూడా శాంతిని స్థాపించడానికి యుఎన్ఓ సెక్రటరీ జనరల్ తను అన్న ఒక గొప్ప మాట, నేను ప్రపంచ దేశ రాజ్యాంగాన్ని అన్నింటినీ అధ్యయనం చేసిన, అన్నింటినీ పరిశీలించిన, కానీ భారతదేశ రాజ్యాంగాన్ని అందరము ప్రపంచ దేశాలు కనుక పాటించినట్లయితే ఒక ఐదు ఏళ్లలో, ఒక ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి దరిద్రం అంతా పోగొట్టచ్చు అని చెప్పి మాట్లాడిండు. ప్రపంచంలో ఉన్నటువంటి అవిద్యను నిర్మూలించవచ్చు అని చెప్పి మాట్లాడిండు. ప్రపంచంలో ఉన్నటువంటి టెర్రరిజాన్ని కూడా నిర్మూలించ నిర్మూలించవచ్చు నిర్మూలించవచ్చు అని చెప్పి మాట్లాడిండు. ఆయన ఐక్యరాజ్య సమితి secretary general. That is the భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. మిత్రులారా, భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్పుకుంటా పోతా అంటే ఇంకా చాలా విషయాలున్నాయి. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నా, రాజ్యాంగం యొక్క గొప్పతనం మనకు అందరికీ తెలుసు. ఛాయవాలా, ఛాయవాలా ఎస్, రైల్వే స్టేషన్ లో ఛాయ అమ్ముకునేటోడు భారతదేశానికి రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యాడు, మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యాడు, ఒక రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఎవరి గొప్పతనం? భారత రాజ్యాంగం గొప్పతనం కాదని చెప్పి మేము ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. రైల్వే స్టేషన్ లో ఛాయ అమ్ముకున్నాడు దేశానికి ప్రధానమంత్రి అయిందంటే అది ఎట్లయిండు? భారత రాజ్యాంగ పుణ్యమే అని చెప్పి ఖచ్చితంగా మనువాదులు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, ఖచ్చితంగా రాజ్యాంగం గొప్పతనాన్ని గ్రహించాలని చెప్పి సందర్భంగా నేను వారికి ప్రశ్నిస్తున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ చివరిగా నా శరీరం చచ్చిపోయి ఉండవచ్చు, నా శరీ నా శరీరం చచ్చిపోయి ఉండవచ్చు, కానీ నేను భారత రాజ్యాంగం రూపంలో బ్రతికే ఉన్నానని చెప్పి మాట్లాడతాడు. నేను భారత రాజ్యాంగం రూపంలో బ్రతికే ఉన్నాను. ఎప్పుడైతే భారత రాజ్యాంగానికి ప్రమాదం వస్తుందో, ఎప్పుడైతే భారత రాజ్యాంగాన్ని ఎప్పుడైతే భారత రాజ్యాంగం అన్ని చంపుతారో వచ్చినట్టని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నాడు. భారత రాజ్యాంగం ఉన్నది, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం లేకపోతే భారతదేశానికి భవిష్యత్తు లేదు, భారత ప్రజలకు భవిష్యత్తు లేదు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఒక అంబేద్కర్ సంఘమే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మనుగడ ఉంటుందని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సోదరులకు thank you. జై భీమ్, జై భారత్.